Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి ఆల్ neet Telangana స్టూడెంట్స్కి సర్టిఫికేట్స్ ఏమేమి అవసరమో ఒకసారి చూద్దామండి. ఎందుకంటే ఎంసీసీ వాళ్ళు ఆల్ ఇండియా కోటా డేట్స్ ఇచ్చారు అండ్ స్టేట్ కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇచ్చారు. So state counselling and all India quota. So ఇప్పుడు నేను మ్యాండేటరీ సర్టిఫికేట్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఓకే, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, లాస్ట్ వరకు చూడండి. Important certificates all these. మనకు వచ్చింది స్కెడ్యూల్ ఈరోజే వచ్చింది. దీని గురించి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, dates and all. Okay, what is that. మన ఆల్ ఇండియానేమో ట్వంటీ ఫస్ట్ జూలై నుంచి థర్టీ జూలై వరకు ఉంటుంది all India quota deemed central యూనివర్సిటీది. Okay, first round. State ఎప్పుడు అంటే సారీ స్టేట్ వచ్చేసి స్టేట్ వచ్చేసి థర్టీ జూలై నుంచి సిక్స్త్ ఆగస్ట్ వరకు, అంటే థర్టీయత్ జూలై నుంచి స్టార్ట్ అవబోతుంది. ఏది డైరెక్ట్గా స్టేట్ కౌన్సిలింగ్ది. అంటే మనకి ఏం చేస్తారంటే ఇప్పుడు కాళోజీ నారాయణరావు వాళ్ళు ఒక నోటిఫికేషన్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయండి, మేము సర్టిఫికేట్స్ చెక్ చేస్తాము అని చెప్పేసి. అప్పుడు మనం సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏది స్టేట్ కౌన్సిలింగ్ రిలేటెడ్. ఇక సెండ్ ఆల్ ఇండియా కోటాలో పార్టిసిపేట్ చేయాలన్నా నేను ఇచ్చే సర్టిఫికేట్స్ మ్యాండేటరీ, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డేట్స్ వచ్చాయి ఈరోజు. ఓకే, తెలంగాణ neet రిక్వైర్డ్ సర్టిఫికేట్స్. మన దగ్గర ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి అని అంటే హాల్ టికెట్ ఆల్రెడీ ఉంటుంది, hall ticket. Okay, hall ticket లేదా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Hall ticket, rank card, rank card మనకు వచ్చిన ర్యాంక్ కార్డ్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. Next tenth class, tenth class memo. సరే, టెన్త్ క్లాస్ మెమో ఎందుకు యూజ్ అవుతుంది సార్ అంటే మీ బర్త్ బర్త్ డేట్ ఆఫ్ బర్త్కి బర్త్ సర్టిఫికేట్ కూడా కన్సిడర్ చేస్తారు. టెన్త్ క్లాస్ది మెయిన్ మేజర్ బర్త్ సర్టిఫికేట్కి. ఇంటర్ మెమో, ఇంటర్ మెమో ఇంటర్మీడియట్ది. ఓకే, మీరు ఎలిజిబులా కాదా ఇంటర్మీడియట్ నీట్కి బయో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉందా, బయో బయో ఉందా లేదా అనేది ఇంటర్మీడియట్ మెమో చూస్తారు. Next study certificate. అయితే స్టడీ సర్టిఫికేట్స్ అంటే బోనోఫైడ్స్ అని కూడా అంటాం మనం. బోనోఫైడ్స్ సిక్స్త్ నుంచి అడుగుతారు జనరల్గా, సిక్స్త్ నుంచి టెన్త్ ట్వెల్త్ వరకు అడుగుతారు. స్టడీ సర్టిఫికేట్స్ ఏ ఏ స్కూల్లో చదివినారు అని. ఇప్పుడు తెలంగాణలో ఉన్న స్కూల్లో మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ప్లేస్లో తెలంగాణలోనే కంప్లీట్ అయ్యింది అనుకోండి, ఇంకా ఆ స్టడీ సర్టిఫికేట్స్ చూసి మీరు లోకల్ అని డిసైడ్ చేస్తారు. వాళ్ళు క్రాస్ వెరిఫికేషన్ ఆ స్కూల్స్లకి స్కూల్స్లో డేటా ఎంట్రీ ఉంటుంది కదా, దాంతో క్రాస్ చెక్ చేసుకుంటారు. ఓకే, ఈ స్టూడెంట్ ఈ స్కూల్లో చదివాడా లేదా అని ప్రతిదీ రికార్డ్ అయి ఉంటుంది. ఓకే, సో నా ఇప్పుడు ప్రస్తుతం అయితే మొత్తం ఆన్లైన్ అయిపోయింది అంతా. మీ నెంబర్ కొట్టిన వెంటనే ఆటోమేటిక్గా మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి. దాన్ని లోకల్ సర్టిఫికేట్ కూడా కన్సిడర్ చేస్తారు వాళ్ళు. ఓకే, ఇది స్టడీ సర్టిఫికేట్స్. స్టడీ సర్టిఫికేట్స్ అన్న బోనోఫైడ్స్ అన్న ఒకటే మీకు ఉంటుంది. కొద్దిమంది ఒకటే స్కూల్లో చదువుతారు, మొత్తం ఒకటే సర్టిఫికేట్ ఉంటుంది. కొద్దిమంది త్రీ స్కూల్స్ చేంజ్ అవుతారు, త్రీ సర్టిఫికేట్స్ ఉంటుంది. ఓకే, అలా. Next transfer certificate, T C. T C ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్ నుంచి మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉంటుంది కదా, వాళ్ళు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తారనమాట కాలేజ్ వాళ్ళు. ఈ అబ్బాయి మా దగ్గర ఇక్కడ ఈ అమ్మాయి ఇక్కడ చదివింది అని అది ఒక సర్టిఫికేట్ ఇస్తారు, transfer certificate. Next caste certificate with father name, student father name ఖచ్చితంగా ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ని ప్రొవైడ్ చేయకుంటే రిజర్వేషన్ లాస్ అవుతారు, ఇక మిమ్మల్ని ఓపెన్గా కన్సిడర్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్, ఇన్ టైం లోపల ఇవ్వాలి దీన్ని. ఎందుకంటే మీరు మొత్తం కౌన్సిలింగ్ అంతా అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి లిస్ట్ ఇచ్చి ఇక రౌండ్ వన్ స్టార్ట్ అయినాక నేను సబ్మిట్ చేస్తా సార్ అంటే కౌన్సిలింగ్ మొత్తాన్ని చేంజ్ చేయాల్సి వస్తుంది, అంత ఈజీ కాదు. సో సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ని మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. B C, okay, all India quota అయితే ఓబీసీ, ఓబీసీ కొత్తది తీసుకోవాలి. ఓకే, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ సర్టిఫికేట్స్. సబ్ క్లాసిఫికేషన్ కూడా ఉంటుంది ఇందులో, క్లియర్గా ఉంటుంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ సబ్ క్యాస్ట్ నోటిఫికేషన్లోనే ఇచ్చారు క్లియర్గా. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా ఉంటుంది. కాకపోతే ఎంఆర్ఓ అని అడిగితే మేము ఇంకా మీ క్లాసిఫికేషన్ది ఇవ్వట్లేదు అని చెప్తున్నారు వాళ్ళు. బట్ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు టైం ఇస్తుండొచ్చు. ఓకే, మీరు one class one, class two, class three అని ఉంటుంది క్లియర్గా. సో అది ఇంప్లిమెంట్ చేస్తారు. ఓకే, ఇంప్లిమెంట్ చేసిండ్రు అంటే ఎవరికీ రాలేదు, ఇంకా ఇవ్వట్లేదు. కొద్దిమంది పేరెంట్స్ అడిగి చూశారు, నేను కూడా ఎంక్వైరీ చేసి చూశాను. ఒకవేళ ఇస్తున్నారు అంటే ఇమ్మీడియట్గా తీసుకోండి. With father name, student with father name ఉండాలి ఖచ్చితంగా దాంట్లో. ఓకే, లేటెస్ట్ పాసిబుల్ అయితే లేటెస్ట్ తీసుకోండి ఇది. ఓకే, ఓబీసీ అయితే లేటెస్ట్ తీసుకుంటారు జనరల్గా. B C A, B C B, B C C, S C, S T ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, రిజర్వేషన్కి. Next minority certificate, minority certificate తీసుకోవాలి. Next latest income certificate, income certificate latest అయి ఉండాలి. ఓకే, ఇయర్ మీ ఇన్కమ్ ఎంత అని చెప్పేసి అది ఉంటేనే latest E W S certificate, economical weaker section certificate, ఈ లేటెస్ట్దే ఉండాలి. ఇవి ఖచ్చితంగా లేటెస్ట్దే. ఒక టూ ఇయర్స్ క్రితం ఇస్తా అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఓకే, ఎందుకంటే ఇన్కమ్ బట్టి ఉంటుంది ఇది ఇన్కమ్. ఓకే, టూ ఇయర్స్ క్రితం మీరు పూర్ అయి ఉండొచ్చు, but last year present situation ఏంటి, మీరు పూరా రిచ్చా అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు లేటెస్ట్దే అడుగుతారు. Next N C C cap certificate, N C C cap certificate army పర్సన్కి సంబంధించింది ఇది. ఎవరైనా ఆర్మీ పర్సన్స్ ఉన్నారంటే ఆ పర్సన్ వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు సర్టిఫికేట్ తీసుకుంటారు వాళ్ళ హయ్యర్ అథారిటీ నుండి. Okay, N C C certificate. Next P W D certificate, person with disability. Okay, ఈ సర్టిఫికేట్ కూడా ఇంపార్టెంట్. అయితే తెలంగాణలో two thousand twenty three ఆ టైం స్పోర్ట్స్ కోటాని స్పోర్ట్స్ కోటాలో సీట్లు ఇవ్వట్లేదు. రీసెంట్గా ఒక పేరెంట్ కూడా ఎంక్వైరీ చేశారు, డైరెక్ట్గా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళి.
స్పోర్ట్స్ కోటాలో ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు, కానీ మీరు ఇప్పుడు చెప్పారు క్లియర్గా. సో ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో మాత్రం క్లియర్గా ఇస్తున్నారు స్పోర్ట్స్ కోటాలో. So it is depends on states. So అది ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి. మీ దగ్గర ఏదైనా స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ ఉంది అంటే, ఒక పేరెంట్ ఎంక్వైరీ చేశాడు, ఓకే బట్ లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఇవ్వ ఈసారి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు, కానీ నోటిఫికేషన్ మనకు క్లియర్గా రూల్స్ ఉంటాయి కదా, దాన్ని ఒకసారి చదివి ఏదైనా ఉంది అంటే ఇమీడియట్గా నేను ఇన్ఫార్మ్ చేస్తాను. మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే మాత్రం ఒకసారి ఎంక్వైరీ చేసుకోవడం బెటర్. ఇది స్పోర్ట్స్ కోటా, బట్ ఏపీలో మాత్రం ఎలిజిబిలిటీ ఉంది. Next medical certificates with doctor number. డాక్టర్కి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. మీరు కూడా ఎంబీబీఎస్ అయిన తర్వాత మీకు లైసెన్స్ అని ఉంటుంది, అది నెంబర్ ఉంటుంది అనమాట. ఇది జనరల్గా సివిల్ సర్జన్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు. ఓకే, ఇది ప్రొఫార్మా ఏంటి సార్, ఎలా తీసుకోవాలి అనేది మనకు నోటిఫికేషన్లోనే ఇస్తారు. అది డౌన్లోడ్ చేసుకోవాలి, దాంట్లో మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీరు గవర్నమెంట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు సైన్ చేసి ఇస్తారు. స్టాంప్, సైన్, నెంబర్ ఇంపార్టెంట్. ఒకసారి ఆ నెంబర్ కొట్టిన వెంటనే ఆ డాక్టర్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఇది ఒకటి important. Next domicile certificate by M R O. Sir ఈ డొమిసైల్ సర్టిఫికేట్ టెన్ ఇయర్స్ కావాలని అడుగుతారు యాక్చువల్గా రూల్ ప్రకారం, కానీ ఎంఆర్ఓ ఏం చేస్తాడంటే టెన్ ఇయర్స్ ఇవ్వమంటాడు, మ్యాక్సిమం త్రీ ఇయర్స్. ఇక మీరు ఎంత పైరవీలు చేసి ఐఏఎస్ కలెక్టర్ తోటి చెప్పించినా టూ టు త్రీ ఇయర్సే ఇస్తాడు, వన్ ఇయర్ ఇస్తా అంటాడు యాక్చువల్గా. సో మీరు ఏం చేయాలి అని అంటే యాక్చువల్గా లోకల్ కోసం స్టడీ సర్టిఫికేట్స్ని యాక్సెప్ట్ చేస్తే నో ఇష్యూ, ఇక టెన్షనే లేదు, డొమిసైల్ అవసరం రాదు. అలా కాకుండా డొమిసైల్ సర్టిఫికేట్స్ అడిగితే వన్ వన్ ఇయర్దే ఇచ్చాడు అనుకోండి ఎంఆర్ఓ, మీరు ఇంకొక పని చేయొచ్చు, ఎంప్లాయర్ సర్టిఫికేట్. ఇప్పుడు స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ఉంటారు కదా, నేను ఇక్కడ ఎంప్లాయీని, పలానా ప్లేస్లో ఎంప్లాయీని, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాని ప్రూవ్ చూపించుకున్నా సరిపోతుంది. లేదా మా ఎడ్యుకేషన్ అంతా ఇక్కడే, మా స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ ఇక్కడే అని చూపించుకున్నా మన ఎలిజి పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, సో ఇది డొమిసైల్ గురించి మీరు టెన్షన్ పడకండి. ఎంఆర్ఓ నుంచి ఎంప్లాయర్ సర్టిఫికేట్, మీరు నేను ఇక్కడ ఎంప్లాయీని, ఇది ప్రూఫ్ అని చూయించుకోవచ్చు. ఓకే, ఇది దీని ఇంకా డౌట్స్ ఉన్నాయంటే ఎంక్వైరీ చేసుకోవాలి యూనివర్సిటీ నుండి, చెప్తారండి క్లియర్గా, నో డౌట్, స్టూడెంట్ లైఫ్ కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. Next gap certificate, long term తీసుకున్న స్టూడెంట్స్ ఉంటారు, one year long term, two years long term, three years long term institutions ఇస్తాయి. ఆ సర్టిఫికేట్ మీద ఎంఆర్ఓ సైన్ తీసుకోండి బెటర్. లేదంటే సెల్ఫ్ ప్రిపేర్ చే ప్రిపేర్ అయ్యాము అని చెప్పి కూడా మీరు ఎంఆర్ఓ స్టాంప్ తోటి తీసుకోవచ్చు గ్యాప్ సర్టిఫికేట్. ఇది స్కాలర్షిప్ అప్పుడు యూజ్ అవుతుంది, అడుగుతారనమాట, ఈ ఇయర్ ఏం చేసావు, ఈ గ్యాప్ ఇయర్. రెగ్యులర్ స్టూడెంట్స్కి అవసరం లేదు. ఓకే, ఇది gap certificate. Next Aadhaar card. Aadhaar card అడుగు అడుగుతారు మీది, ఎందుకంటే ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఆధార్ కార్డ్ ఇంకొకటి, తెలంగాణలోనే ఎడ్యుకేషన్ ఉంటుంది కొద్దిమంది స్టూడెంట్స్కి, కానీ వాళ్ళ ఆధార్ కార్డు వేరే స్టేట్స్ వాళ్ళ వేరే స్టేట్స్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఆర్మీ, జనరల్గా ఆర్మీ ఫ్యామిలీలో ఇలా జరుగుతుంటుంది. వాళ్ళ ఆధార్ కార్డు వేరే స్టేట్ ఉంటుంది, కానీ ఆ స్టా ఆ స్టూడెంట్ తెలంగాణలోనే చదివి ఉంటాడు లేదా ఆంధ్రప్రదేశ్లోనే చదివి ఉంటాడు. ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేయండి, ఇమ్మీడియట్గా చేంజ్ చేయండి. ఎందుకంటే నువ్వు తీసుకునే సీట్ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ అడ్రస్ ఉండడం బెటర్. ఎందుకు వాళ్ళ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం? ఆధార్ కార్డులో ఎన్నిసార్లు అన్నా అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. అడ్మిషన్ అయిపోయినంత వరకు ఇక్కడ అడ్రస్ చేంజ్ చేయండి, తర్వాత మీ ఇష్టం. ఓకే, ఇది ఇంపార్టెంట్. లేటెస్ట్ పాస్ ఫొటోస్ తీసి పెట్టుకోండి. లేటెస్ట్ పాస్ ఫొటోస్ ఇవన్నీ ఒరిజినల్స్ ఉండాలి. మీరు కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ చూస్తారు. ఇవి ప్రస్తుతం ఆన్లైన్లో అడుగుతారు, వాళ్ళు క్రాస్ వెరిఫికేషన్ చేసుకుంటారు మీ నెంబర్ కొట్టి. మళ్ళీ కాలేజీకి వెళ్ళినప్పుడు వాళ్ళు మళ్ళీ చూస్తారు, ఒరిజినల్స్ అన్నింటినీ చూస్తారు. ఓకే, అది వెరిఫైడ్ అని ఉంటుంది క్లియర్గా. లాస్ట్ మీకు అలాట్మెంట్ అయిన తర్వాత వెరిఫైడ్ అంటే మీ సర్టిఫికేట్స్ అన్నిటి కాలేజ్ వాళ్ళు చూస్తారనమాట, చూసి ఫైనలైజ్ చేస్తారు. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం అవుతుంది. Okay, latest Aadhaar latest pass photos అన్ని జిరాక్స్ సెట్ తీసి పెట్టుకోండి. ఓకే, లేటెస్ట్ పాస్ ఫోటో తీసుకోండి, అన్ని జిరాక్స్ తర్వాత ఈ ఫొటోస్ తీసి పెట్టుకోండి. ఓకే, ఒరిజినల్స్ ఉండాలి, జిరాక్స్ ఉండాలి. జిరాక్స్ ఒక ఫైవ్ సిక్స్ సెట్స్ తీసుకోండి, ఎందుకంటే ఊరికే ప్రతిసారి టైం చాలా టెన్షన్ అవుతుంది వెబ్ ఆప్షన్స్ అవన్నీ ఇచ్చేటప్పుడు. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఆ హాస్టల్ ఫెసిలిటీ ఎలా అంటే గాంధీ మెడికల్ కాలేజ్ కానీ, ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ, ఎనీథింగ్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానీ, ఏ స్టేట్ అయినా సరే హాస్టల్ ఎవరికి ఇస్తారు అని అంటే ఆ హాస్టల్కి దగ్గరలో ఉండొద్దు. ఇప్పుడు గాంధీ మెడికల్ కాలేజ్ కావాలని అనుకుంటున్నావు, నీ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోనే ఉంది, గాంధీ మెడికల్ కాలేజ్ సరౌండింగ్లోనో ఒక ట్వంటీ కిలోమీటర్స్ లోపలనే ఉంటే నీకు హాస్టల్ ఇవ్వరు రూల్ ప్రకారం అనమాట. ఎందుకంటే నువ్వు అప్ అండ్ డౌన్ చేయగలుగుతావు కదా, నీకు ఎందుకు హాస్టల్, వేరే వాళ్ళు దూరం నుంచి ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వాలి కదా అని రూల్ ఉంటుంది అది. సో మీకు లేదు సార్ నాకు, ఎందుకంటే మీకు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఒక్కొక్కసారి నైట్ డ్యూటీలు ఉంటాయి, నైట్ టైం చేసేది ఉంటుంది. అప్పుడు మీరు అంత నైట్ ఇంటికి రీచ్ కావాలంటే కష్టము. హాస్టల్ నేను తీసుకుంటా సార్, గవర్నమెంట్ హాస్టల్ తక్కువ ఫీజు నేనైతే పెట్టుకుంటా అనుకుంటే ఆధార్ కార్డులో అడ్రస్ మాత్రం దగ్గర ఉండొద్దు. ఎంత అంటే ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్ దూరంలో ఆ అడ్రస్ మీ రిలేటివ్స్ ఎవరిదో పెట్టుకోండి. చెప్తున్నాను నేను, కొద్దిమంది పేరెంట్స్ కొద్దిమంది స్టూడెంట్స్ హాస్టల్లోనే ఉండాలని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే సీనియర్ గైడెన్స్ కావాలి, ఇంటరాక్షన్ పెరగాలి. ఓకే, సో ఎలా అటువంటి బెనిఫిట్స్ కోసమని ఖచ్చితంగా అవసరం ఇది ఆధార్ కార్డ్ అడ్రస్ చూస్తారు హాస్టల్కి. మీరు ఏం చెప్పినా వినరు, అడ్రస్ చూసే డిసైడ్ చేస్తారు. ఓకే, సో ఇది అడ్రస్. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇవి సర్టిఫికెట్స్, ఇవి మ్యాండేటరీ, ఇవి ఖచ్చితంగా ఇవి ఉన్నా లేవో ఇమ్మీడియట్గా క్రాస్ చెక్ చేసి పెట్టుకోండి. ఏ చిన్నది అటు ఇటు ఉన్నా ఇమ్మీడియట్గా తీసి పెట్టుకోండి. నెక్స్ట్ Mobile number అండి, మీ మొబైల్ నెంబర్ ఒకటి యూజ్ చేసేది మొబైల్ నెంబరే పెట్టుకోండి, ఎందుకంటే ఓటీపీస్ దానికే వస్తాయి, కాంటాక్ట్ నెంబర్ మీద ఎంటర్ చేస్తారు. So mobile number mandatory. Mail I D, ఒక మెయిల్ ఐడి కూడా మీరు యూజ్ చేసేది ఇక మొత్తం ఎంబీబీఎస్ అయిపోయినంత వరకు అదే మెయిల్ ఐడి యూజ్ చేస్తా అనుకున్నప్పుడు మెయిల్ ఐడిని ఒకటి క్రియేట్ చేసి పెట్టుకొని దాని పాస్వర్డ్ రాసి పెట్టుకోండి, మర్చిపోతారు స్టూడెంట్స్. ఇంటర్మీడియట్లో బిజీ బిజీగా చదువుతూ ఆ మెయిల్ ఐడిని ఎక్కువ యూజ్ చేయరు కదా, కొద్దిమంది ఆ రోజు గుర్తుంటుంది టూ త్రీ డేస్ తర్వాత మెయిల్ ఐడి మర్చిపోతుంటారు. సో ఇది చూసుకోండి ఒకసారి మెయిల్ ఐడిది. నెక్స్ట్ అకౌంట్ నెంబర్ కూడా, మీరు ఏ అమౌంట్ ఫీజు పేమెంట్ చేయాలన్నా, ప్రాసెసింగ్ ఫీజు పేమెంట్ చేయాలన్నా, కాలేజ్ అలాట్ అయిన తర్వాత ఫీజు పేమెంట్ చేయాలన్నా అకౌంట్ ద్వారానే చేయండి, మీ అకౌంట్ ద్వారానే, స్టూడెంట్ లేదా స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ అకౌంట్ ద్వారానే చేయండి. ఎందుకంటే మీకు సీట్ క్యాన్సిల్ చేసినప్పుడు అమౌంట్ రావాలన్నా ఓకే, అది క్లియర్ ప్రూఫ్స్ ఉంటాయన్నమాట, మీ అకౌంట్ నుంచి డిపాజిట్ చేసినట్లు. ఓకే, సో అకౌంట్ నెంబర్ మీ సేవ వాళ్ళది ఇవ్వకండి, మీదే ఇవ్వండి. మొబైల్ నెంబరు మీదే ఇవ్వండి, మెయిల్ ఐడి మీదే ఇవ్వండి, రిలేటివ్స్ కూడా వద్దు, వాళ్ళ మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. ఓకేనా? సో మీది మాత్రమే ఇవ్వండి, ఇది ఒకటండి. Next counselling, next choice filling దగ్గర చాలా చాలా టాస్క్ ఉంటుంది. ఈ కాలేజెస్ ప్రియారిటీ దగ్గర ఈ కాలేజ్ పెట్టాలా ఆ కాలేజ్ పెట్టాలని టాప్ వచ్చిన వాళ్ళది నో, టాప్ ర్యాంక్ ఉంటే నో టెన్షన్. ఇంకా గాంధీ, ఉస్మానియా, ఈఎస్ఐ, తర్వాత కేఎంసీ అలా పెట్టుకుంటూ వెళ్తుంటారు. ఈ మధ్యలో కాలేజెస్ ఉంటాయి కొన్ని ప్రైవేట్ కాలేజెస్ దగ్గర, వాటి గురించి తెలియదు, చాలా టెన్షన్ ఉంటుంది. ఓకే, నా వైపు నుండి నేను ఇస్తా, నేను ఒక analysis, students enquiry, okay, patient inflow, faculty నా వైపు నుండి. మీరు కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని మీ సీనియర్స్ కానీ రిలేటివ్స్ అలా మొత్తం ఎంక్వైరీ చేసుకొని మీరు ఒక ఆర్డర్ ప్రిపేర్ చేసుకొని చూసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి. నా వైపు నుంచి అయితే the best order ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తా, ఇస్తా కాలేజెస్ మొత్తం. The best college ఎలా డిసైడ్ చేస్తారు సార్, అసలు ఒక పారామీటర్ చెప్పండి అంటే ఫ్యాకల్టీ. సార్ ఫ్యాకల్టీ గురించి మాకెలా తెలుస్తుంది సార్, టెన్ ఇయర్స్ సీనియర్ ఉన్నా ఆ సార్ చెప్పేది అర్థమైనా, గైడెన్స్ బాగుందా నా స్టూడెంట్స్ చెప్తారు అక్కడున్న కాలేజ్ వాళ్ళు. సో ఫ్యాకల్టీ మీద డిపెండ్ అంటే next patient inflow, patient flow full ఉందనుకోండి ఆ మెడికల్ కాలేజీకి ఖచ్చితంగా అది బెస్ట్ కాలేజ్ అని చెప్పొచ్చు. ఓకే, ఎందుకంటే మీరు ప్రాక్టికల్ చేయాలన్నా ఏం చేయాలన్నా మీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ రావాలన్నా పేషెంట్ ఫ్లో అనేది చాలా ఎక్కువ ఉండాలి. అప్పుడే మీకు ధైర్యంగా ఎంబీబీఎస్ని కంప్లీట్ అయిన తర్వాత ధైర్యంగా మీరు హాస్పిటల్లో వర్క్ చేయడానికి, పీజీ తర్వాత హాస్పిటల్ పెట్టడానికి ఇవన్నిటికీ ధైర్యం వస్తుంది. పేషెంట్ ఇన్ఫ్లో ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇది ఎలా తెలుసుకోవాలంటే మ్యాక్సిమం స్టూడెంట్స్ తోటి ఎంక్వైరీ చేసుకోండి ఫ్యాకల్టీ గురించి, పేషెంట్ ఇన్ఫ్లో గురించి. ఇక కాలేజ్ మేనేజ్మెంట్ కొద్దిమంది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ నేను చెప్ చేసాను already video, four and half years fee తీసుకునే ప్లేస్లో కొన్ని కాలేజెస్ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటాయి. ఏదైనా ఆచా ఆ ఫీజు కట్టండి ఈ ఫీజు కట్టండి అని, లేదా కొన్ని ఫేక్ డీటెయిల్స్ చూపించే మెడికల్ కాలేజెస్ గురించి ఆ ఫ్యాకల్టీ చెప్తారు. అక్కడ ఉన్న ఫ్యాకల్టీని తెలిసిన వాళ్ళని పట్టుకొని అడగండి. ఓకేనా? ఇదండి నేను చెప్పేది. ఫుల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని స్టెప్ వైజ్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీకు ధైర్యంగా అంటే కన్ఫ్యూజన్ ఎక్కడ కొద్దిమంది పేరెంట్స్ మిస్టేక్ చేస్తున్నారు, ఇలా చేయకండి అని ఇంపార్టెంట్ టిప్స్. ఓకే, ఇలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఓకేనా? టెన్షన్ తీసుకోకండి. ప్రాసెస్ ఏది చేయాలన్నా, ఆన్లైన్ రిజి ప్రాసెసింగ్ ఫీజు పేమెంట్ చేయాలన్నా, తర్వాత మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలన్నా ధైర్యంగా చేయండి. ఏం భయ తప్పు ఉంటే అది ముందుకు వెళ్ళనివ్వదు. ఒక వెబ్ ఆప్షన్ దగ్గరనే ఒకటికి పదిసార్లు ఆలోచించండి చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చేటప్పుడే. ఎందుకంటే ఒక్కసారి మీకు ఫస్ట్ రౌండ్లో కాలేజ్ అలాట్ అయినాక ఇంకా తర్వాత చేంజెస్ చాలా తక్కువనే ఉంటుంది. ఓకే, మీరు పొరపాటున నార్మల్ కాలేజీని బెస్ట్గా హై ప్రయారిటీ ఇచ్చారనుకోండి, అదే అలాట్ అయిందనుకోండి, తర్వాత గుడ్ కాలేజీ రావడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అది వదులుకుంటేనే మీకు వస్తుంది అనమాట వేరే స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు. సో చాయిస్ ఫిల్లింగ్ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, అదొకటి. ఇక మిగిలిన ప్రాసెసింగ్, సర్టిఫికేట్ అప్లోడు ఇదంతా ఈజీ అండి. ఎందుకంటే అక్కడ ఇస్తారు ఇంత కేబీలా అప్లోడ్ చేయండి అని, అది సెట్ చేసి అప్లోడ్ చేయొచ్చు. మీకు తెలియకుంటే ఎవరైనా సిస్టమ్ తెలిసిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటే విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో చేసి ఇస్తారు. ఓకే, సో అది అప్లోడ్ విషయంలో. So certificates upload and all. So ఇదండి my dear students and parents, ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సో ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. Already all India quota, state quota day dates అయితే వచ్చాయి. సో మీరు ఇక యాక్టివ్గా చూస్తూ ఉండాలి వెబ్సైట్ని. ఓకే, నేను కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆల్ సర్టిఫికేట్స్ అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. అండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు గివ్ అప్ ఇవ్వకండి, మాకు రాదేమో కదా సార్ ఎందుకులేండి పార్టిసిపేట్ చేయడం అది ఇది అని అనుకోకండి. లాంగ్ టర్మ్ జాయిన్ అయినా వేరే ఎక్కడ జాయిన్ అయినా పార్టిసిపేట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. రా వస్తుంది అని గ్యారంటీ చెప్పొచ్చు, కానీ రాదు అని ఎవ్వరు చెప్పరు, చెప్పినా నమ్మొద్దు. ఓకేనా? పార్టిసిపేట్ చేసి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఏదైనా లాస్ట్ మూమెంట్లో మిరాకిల్ జరిగి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే four thirty four forty student వచ్చిన స్టూడెంట్ కూడా లాంగ్ టర్మ్ తీసుకుంటున్నాడు. ఒక స్టూడెంట్ ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి, ఫోర్ టెన్ ఏమో, అబ్బాయి లాంగ్ టర్మ్ తీసుకుంటున్నాడు, వస్తుందని తెలుసు కానీ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. ఎందుకంటే నాకు ఎయిమ్స్ కావాలి సార్, నాకు గాంధీ కావాలి సార్ అని. ఇలా చేంజెస్ ఉంటాయి. మీకు మీరు ఎస్టిమేషన్ చేసుకోకండి. ఇది నేను ఇచ్చే suggestion. Thank you for watching. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.